చూసారా ఎంత బాగున్నాయో? చాలా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అసలు రాని వాళ్ళు కూడా వంట ఇదే మొదటిసారిగా మొదలుపెట్టినా సరే చాలా చక్కగా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అనమాట. హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మనమందరం హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు కార్తీక పౌర్ణమి కదా. కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు మీ అందరికీ. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అయితే పౌర్ణమి కదండి, మనం చలివిడి చేస్తాం అనమాట. పచ్చి చలివిడి అయితే చేస్తాము ఖచ్చితంగా. పచ్చి చలివిడి చేసి మనం పూజ చేసుకుంటాము. అయితే మీరు పూజలు అయిపోయినాయా మీవి? 365 ఒత్తులు వెలిగించుకుంటాం కదా. మేము ఎట్లా చేస్తామంటే, నా పద్ధతి ఏంటంటే పొద్దునుంచి ఉపవాసం ఉంటాము, పొద్దున్నే లేస్తాము, తలస్నానం చేస్తాము, చక్కగా మడిబట్ట కట్టుకుని బియ్యం నానబోసుకోవాలి. చలివిడికి బియ్యం నానబోసుకోవాలి కదండి, అందుకని బియ్యం నానబోసుకున్నాను అనమాట. స్నానాలు కాబట్టి ఇదిగోండి, స్నానాలకి రోజు స్నానాలే. కార్తీక మాసం అంటే ఇక పౌర్ణమి లోపల అన్ని రోజు స్నానాలే వస్తూ ఉంటాయి, ఇంచుమించులు అన్ని పూజలు అవి ఉంటాయి కదా, అందుకని స్నానాలు ఉంటాయి కాబట్టి రోజు స్నానం చేయాల్సిందే. అందుకని స్నానం చేసినప్పుడు మీరు ఏం చేస్తారంటే జుట్టు విరబోసుకోకండి. జుట్టు విరబోసుకుంటే దరిద్రం అనమాట. దానంత దరిద్రం ఇంకొకటి ఉండదు అని చెప్తుంటారు. దయ్యాలు పిశాచాలు ఇలా విరబోసుకుంటాయి కదా, అందుకని అట్లా జుట్టు విరబోసుకోకూడదు. ఇలాగ ముడి వేసుకోండి. కనీసం నీకు నేను స్నానం చేస్తాను, జుట్టు ఆరదు కదా, మరి బాగా పైకి ముడి పెట్టుకుంటే కింద కొసలు కనిపించకుండా కొసలతో ఇలా ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసుకుంటే మనకి పూజలకి వాటికి పనికొస్తుంది. లేదు కొంచెం ఇట్లా రబ్బర్ బ్యాండ్ అయినా పెట్టేసుకోండి, పైకి క్లిప్ అయినా పెట్టుకోవాలన్నమాట. మీ అందరికీ తెలుసు, తెలియదని కాదు, కానీ ఇంకొకసారి చెప్దామని చెప్పి ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక ఆచరిస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. నా ధర్మంగా నేను చెప్తున్నాను. నాకు తెలిసిన విషయం నలుగురికి చెప్పాలనుకుంటాను కాబట్టి చెప్తానన్నమాట. ఇదే విషయం ఒకసారి నేను చేయగలుగుతున్నా వచ్చి మీతో మాట్లాడతా. జుట్టు పట్టుకున్నాను కదండి, అది కార్తీక మాసంలో రోజు స్నానాలు కాబట్టి దువ్వుకుందాము అంటే దువ్వెన దిగదండి. తల స్నానాలు కదా, జిగురు జిగురుగా అయిపోతూ ఉంటుంది. అందుకని అసలు దువ్వెన పెట్టలేము తలలో. అందుకని నేను ఇక రోజు ఇట్లానే ఉంటుంది, పొద్దున్న సాయంత్రం దాకా ఆరిపోయిన తర్వాత ఒకసారి ముడి వేసుకుంటాను. మళ్ళీ రోజు స్నానాలు కదా, ఈ పౌర్ణమి వరకు స్నానాలు చేస్తానండి. తర్వాత ముఖ్యమైన రోజుల్లోనే చేస్తాను, అంతవరకు పెట్టుకున్నాను అనమాట. ఇది సంగతి. అయితే స్నానం అయిపోయిన తర్వాత ఇట్లా ముడి మాత్రం ఖచ్చితంగా వేసుకోండి, విరబోసుకుని మాత్రం ఉండకండి. నెక్స్ట్ ఏంటంటే మరి లేచిన వెంటనే మనం బియ్యం నానబోసుకోవాలి కదా. లేచిన తర్వాత స్నానం అయిన తర్వాత శుచిగా శుభ్రంగా బియ్యం నానబోసుకున్నా, చలివిడి చేసుకోవాలి కాబట్టి, పున్నమి చంద్రుడికి చలివిడి నివేదన చేయాలి కాబట్టి బియ్యం నానబోసుకున్నా. పొద్దునుంచి ఉపవాసం ఉంటాం కాబట్టి ఈ బియ్యం నానిపోయిన తర్వాత చలివిడి చేసుకుని పక్కన పెట్టుకుని సాయంత్రం చంద్రుడికి పూజ చేసుకుని ఇవి నివేదన చేసుకుని అప్పుడు ఇంకా మర్నాడు దాకా ఉపవాసం ఉండేవాళ్ళు మర్నాడు దాకా ఉంటారు, ఆ చలివిడి తినేసి ఉంటారనమాట. లేదు అంటే కనుక ఉండలేని వాళ్ళు ఇవాళ రేపు టాబ్లెట్లు వేసుకోవాల్సి వస్తుంది కదండి, అందుకని ఇక రాత్రి తినేసేయచ్చు. ఇక పొద్దున్న కూడా ఉండలేని వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం ఏదైనా జావలాగా లేదంటే ఓట్స్ కానీ ఇవి ఏదో ఒకటి ఎట్లాగా తినేస్తారు. టాబ్లెట్లు వేసుకునే వాళ్ళు మరి ఖచ్చితంగా వేసుకోవాలి కదండి, ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదా, అందుకని అట్లా చేస్తారు. నేనైతే సాయంత్రం దాకా ఉందాము అని అనుకుంటున్నాను, ఉంటాను ఖచ్చితంగా. ఈ చలివిడి చేసుకుని పక్కన పెట్టేస్తాను. సో చలివిడి చేయడం మీ అందరికీ తెలుసు, మొన్న కూడా చేసా, చూపించాను. ఏ రోజు మన నాగుల చవితి రోజు కూడా నేను చేశాను. లాస్ట్ ఇయర్ కూడా చేసిన చలివిడి ఎలా చేయాలనేది మీకు వీడియో ఉంటుంది, ఖచ్చితంగా ఆ వీడియో చూసేయండి. సింపుల్గా చెప్పేస్తాను. దీనికి కావాల్సినవి బియ్యం నానబోసుకోవడం. బియ్యం బాగా కనీసం ఒక 3 గంటలైనా నానాలి. రేషన్ బియ్యం అయితే కనుక తొందరగా నానిపోతుంది, 3 గంటల్లో నానిపోతుంది. అదే సన్న బియ్యం పోసుకున్నారే అనుకోండి నానదు, మనకి పిండి సరిగ్గా రాదు, మెత్తగా రాదనమాట. మెత్తగా రాకపోతే చలివిడి బరక బరకగా ఉండి బాగోదు. అది చెప్తాను. కొంచెం మీరు దడ్డు బియ్యం లాంటివి తెచ్చుకుని నానబోసుకోండి, అది బాగుంటుంది చలివిడికి అండ్ అన్నిటికీ బాగుంటుంది అనమాట. ఇప్పుడు మాత్రం పాకం చలివిడి చేయకూడదు, పచ్చి చలివిడే చేయాలి. 33 పున్నాల నోములు అవి ఉంటాయి కదండి, పౌర్ణమికి 33 పున్నాల నోములు అవన్నీ ఉంటాయి కదా. కొంతమంది కామేశ్వరి వ్రతం చేసుకుంటారు, అలాంటి వాళ్ళు కూడా ఈ పచ్చి చలివిడే, పాకం చలివిడి పనికిరాదు. పాకం చలివిడి సారి పెట్టే వాళ్ళకి, సారి వాటికి పాకం చలివిడి అప్పుడు చేస్తారనమాట. అప్పుడు ఈ పచ్చి చలివిడి చేయకూడదు. ఇట్లా కొంచెం డిఫరెన్స్లు ఉంటాయండి. అవన్నీ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే నాకు తెలిసినది మీకు కూడా షేర్ చేసుకోవాలి కదా, అందుకని చెప్తున్నాను. అయితే ఇప్పుడు ఏం చెప్పాలనుకున్నాను మర్చిపోయానండో, అసలు పాయింట్ ఎగిరిపోయింది. అయితే అదే బియ్యం నానబెట్టుకుని శుభ్రంగా 3 గంటలైనా సరే ఖచ్చితంగా నానాలి. రేషన్ బియ్యం నానిన తర్వాత శుభ్రంగా కడిగేసేసుకుని చిల్లుల బుట్టలో పడేసేసుకోండి. నీరంతా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత కొంచెం కొంచెం తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని మీరు పిండిలాగా చేసేసుకోండి. జల్లించుకోవాలి. ఆ నూకలు వచ్చిన నూకలు కొంచెం బియ్యము, నూకలు బియ్యం కలిపి అలా మిక్సీలో వేసుకుంటే మీకు పిండి రెడీ అయిపోతుంది. పిండి రెడీ అయిన తర్వాత మీరు ఇది చేసుకునే లోపల పిండి ఆరిపోకుండా ఒత్తి పెట్టేసుకోవాలన్నమాట. పిండిని ఇట్లా ఇట్లా జాగ్రత్తగా దగ్గరగా ఒత్తి పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత అది ఆరిపోకూడదు అనమాట, మరి పొడి పొడిగా అయిపోకూడదు, అలా ఒత్తి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం కావలసిన బెల్లము, అలాగే కొబ్బరి, ఇలాచి ఇవన్నీ కూడా మిక్సీలో వేసుకుని తిప్పేసుకుంటే అదొక ముద్దలాగా వస్తుంది. ఆ ముద్దలో మీరు పిండి ఉంటుంది కదా, ఆ బియ్య పిండి మిక్సీలో మనం జల్లించుకుని పెట్టుకున్నాం కదా, ఆ పిండిని కొద్ది కొద్దిగా తీసి ఒక బౌల్లో వేసుకుని మనం ఉండ అయ్యేటట్టుగా చూసుకుని కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. లాస్ట్లో కొద్దిగా ఆవు నెయ్యి వేసుకుని చక్కగా రౌండ్లా బాల్లా చేసుకుని పక్కన పెట్టుకుంటే ఇది చలివిడి చేసే విధానం అనమాట. మీకు క్లియర్గా చెప్పేసాను, అర్థమవుతుందని అనుకుంటున్నాను. అర్థమవని వాళ్ళు వీడియో ఉంది, తప్పకుండా చూసేసేయండి, చూసి చేసేసుకోండి మీరు, సరేనా? ఇంక ఈ వీడియో అయితే చూపించట్లేదు. నెక్స్ట్ ఇప్పుడు ఇంకేం చేయబోతున్నాను అనేది మీతో షేర్ చేసుకోవాలి కదా. మేము ప్రతిరోజు గుడికి వెళ్తాము, గుడి నుంచి కొబ్బరికాయలు తెచ్చుకుంటాము. అలాగే అభిషేకాలు ఉంటాయి, ఇంట్లో పూజలు ఉంటాయి, ఇంట్లో కొబ్బరికాయలు అవి కొడుతూ ఉంటాం కాబట్టి బోలెడు కొబ్బరికాయలు అయిపోతున్నాయి అనమాట. అందుకని కొబ్బరి చెక్కలు ఉన్నాయి, ఆ కొబ్బరి చెక్కలన్నీ తురిమేసి నేను చాలా వరకు ఫ్రిడ్జ్లో పెట్టాను. మిగిలింది ఇంకా కొన్ని కొబ్బరికాయలు ఉంటాయి కదా, రోజు గుడి నుంచి వచ్చిన ప్రసాదం అంతా వేస్ట్ చేయకుండా కొబ్బరి ఉండలు చేద్దాం అనుకుంటున్నాను. కొబ్బరి లస్కూర అంటాం మేము.
కొబ్బరి లవ్స్ అంటాం, అది చేసేద్దామని చెప్పి ఇదిగోండి కొబ్బరిని ఇట్లాగా ఒక 2 చిప్పలైతే నేను మిక్సీలో వేసుకుని పెట్టుకున్నాను అనమాట. దీనికి బెల్లం వేసి చేస్తాను. ఎంత బెల్లం వేయాలి ఏంటి అనేది దగ్గర నుండి చూపిస్తాను. ఈరోజు ఇదేనండి కొబ్బరి లస్కురా చేయడం అనేది చూపిస్తాను. చాలా ఈజీగా క్విక్గా చేసేసుకోవచ్చు. మా వారికి చాలా చాలా ఇష్టం అనమాట. నేనైతే రోజు చేయట్లేదు, కొబ్బరి దాచేసాను నేను ఫ్రీజర్లో పెట్టేసాను. నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరకదని చెప్పి. ఇప్పుడు అంటే మనం కొబ్బరికాయలు కొడుతున్నాం కదా, ఎట్లాగోను వేస్ట్ చేయకూడదని చెప్పి అదంతా నేను ఫ్రీజర్లో స్టోర్ చేసుకున్నాను. ఇంక సరే మా వారు పాపం అడుగుతున్నారు కదా అని చెప్పి ఈ కొబ్బరి లవ్ చేసేద్దామని చెప్పి 2 చెక్కలు అయితే తురిమేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ బెల్లం కూడా పెట్టుకున్నాను. దీంట్లో కూడా ఏం పెద్దగా ఏం లేదండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎంత కొబ్బరికి ఎంత బెల్లం వేయాలనేది నేను చూపిస్తాను. ఇంకా ఫటాఫట్ మనం చేసుకుందాము. దీనికైతే ఇంకా టైం ఉంది. బియ్యం అయితే నానబోసాను. ఇదిగోండి, దీన్ని నేను ఇప్పుడే నానబోసాను. 1 అవర్ అయింది. ఇంకో 2 గంటలు అయిన తర్వాత దీన్ని శుభ్రంగా కడిగేసుకుని మిక్సీ చేసుకుని చలివిడిగా చేసేస్తాను. సరేనా? ఇంక ఇప్పుడు కొబ్బరి లస్కురా చేద్దాం రండి. వీడియో కొంచెం లెంత్ అయిందా ఏమనుకోకండి లేండి, పర్వాలేదు, చూసేయండి, స్కిప్ చేయకుండా చూడండి. అన్నీ మంచి విషయాలే కదా ఫ్రెండ్స్ మాట్లాడుకునేవన్నీ, మనకి వంటకి సంబంధించినవన్నీ అవే కదా, మంచివే కదా మాట్లాడుకునేవి. చూసే ముందు లైక్ ఇవ్వండి, హైప్ చేయడం మర్చిపోకండి. సరే మనం ఇంక దగ్గర నుండి చూద్దాము. ఇది నేను పక్కన పెట్టేసుకుంటా. ఇదిగోండి ఈ కొబ్బరి చూసారా, బెల్లము. కొబ్బరి మనం ఎంత ఉందో కొలుచుకుందాము. కొలుచుకుని అప్పుడు కొబ్బరికి తగ్గట్టుగా బెల్లం వేసుకుందాము. ఇదిగోండి ఈ కప్పులో ఉన్న బెల్లం ఏంటంటే ఇలాచీ, నేను ఇది చూసారా ఇలాచీ కనిపిస్తుంది, నేను మిక్సీలో వేసేసుకున్నాను అనమాట. ఇలా మెత్తగా పౌడర్ చేసేసుకున్నాను. ఈ కప్పు ఇక్కడ పక్కన పెట్టుకుందాం. ఇది కూడా సేమ్ కప్పే, మనం బెల్లం తీసుకోవాలి కదా, అందుకని అక్కడ పెట్టుకున్నాను. ఇదిగోండి ఒక పాత్ర, దీంట్లోనే మనం పాకం పట్టేసుకుందాము. సో ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే దీంతో కొలుచుకుందాం. ఒకటి లాభం లేదు, చేతేసేద్దాం ఉండండి, ఎంతసేపు వేస్తాం అలాగా. 2, I think 3 కప్పులు అవుతుంది. ఇదిగోండి 3 కప్పులు ఉంది, 3 కప్పులు ఉంది కదా. ఇప్పుడు మనం దీంతో బెల్లం పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇది చెక్క బెల్లం అండి, చెక్క బెల్లం అయితేనే బాగుంటుంది అనమాట. దీన్ని అందులో పెట్టుకుందాం, కింద పడిపోకుండా. 1, 2 కప్పులు బెల్లం వేసుకుంటానండి నేనైతే. మీరు చూసుకుని వేసుకోండి. ఖచ్చితంగా మనం 3 కప్పులు ఉంది కాబట్టి 2 కప్పులు బెల్లం అయితే పడుతుంది. తగ్గించుకునే వాళ్ళు, ఇంత ఎక్కువ తీపి వద్దు అనుకునే వాళ్ళు తగ్గించుకోండి. ఇదిగో చూడండి, నేను 2 కప్పులు బెల్లం, 3 కప్పులు కొబ్బరి ఉంటే 2 కప్పులు బెల్లం ఖచ్చితంగా వెయ్యాలి. తీపి తినేవాళ్ళు ఇంకో కొంచెం కూడా వేసుకుంటారండి. నాకైతే చాలు ఈ 2 కప్పులు.
ఇప్పుడు మనం ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా ఉండలు చేసేసుకోవాలి. ఇంతే అనుకుంటున్నారా? కాదండి, సరదాగా అన్న. దీనికి ఇంకా కొంచెం పని ఉంది. ఇట్లా అయిన తర్వాత మనం దీన్ని స్టవ్ మీద పెట్టి పాకం రప్పించాలన్నమాట. స్టవ్ మీద పెడదాము. ఇది ఇంకా బెల్లం నాకు చలివిడి చేసుకోవడానికి అది ఉపయోగపడుతుంది. చేకడికి వచ్చి స్టవ్ వెలిగిస్తా, లేదంటే లైటర్కి మొత్తం పాకం అంటుకుంటుంది. స్టవ్ వెలిగించుకుని ఇది ఇక్కడ పెడదామండి. స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, కొంచెం మంట తగ్గించి పెట్టేద్దాం. మంట తగ్గించి పెట్టుకుందాం. ఇది పాకం వస్తుంది అనమాట. కాసేపటికి మనం కలుపుతూ ఉండాలి. ఇట్లా కలుపుతూ ఉంటే పాకం వస్తుంది. ఒక్క 2 నిమిషాలు అయితే కొంచెం వేడి అవ్వాలి కదా, ఆ మూకుడు వేడయ్యి ఆ కరిగి అంత బెల్లం అంతా కరిగి చక్కగా పాకంలాగా వస్తుంది. ఆ వచ్చినప్పటి నుంచి కలుపుతూ ఉండాలన్నమాట, మాడిపోకుండా. చూపిస్తాను అది కూడా. ఇదిగోండి, ఇదైతే వేడయింది. ఇప్పుడు చూసారా, కొంచెం కరుగుతుంది బెల్లం. కొబ్బరి అయితే కొన్ని కొన్ని ముక్కలు ముక్కల్లా ఉండిపోయినాయండి, నలగలేదు పెద్దగా. సరే ఏం కాదులేండి, పర్వాలేదు. చక్కగా ఇది మిక్సీలో కంటే కూడా తురుముకుంటే బాగుంటుందండి. కొబ్బరి తురుముకుని వేసుకుంటే బాగుంటుంది. తురిమేది ఉంటుంది కదా, ఇట్లా తురిమేది ఉంటుంది చూసారా, ముళ్ళులు ముళ్ళుగా ఉండి దాంతో తురుముకుంటేనే చక్కగా బాగా వస్తుంది. లేదు అంటే కనుక వెట్ గ్రైండర్ ఉన్న వాళ్ళు తురిమేది ఇస్తాడనమాట. ఇలాగా వైట్గా ఉండి దాంట్లో ముళ్ళుగా ఉండేది మనం చిప్ప పైన పెట్టి తురుముకునేది వస్తాడు. అలా అయినా సరే చేసుకోండి, బాగుంటుంది. మిక్సీలో కంటే అలాగే బాగుంటుంది. అది లేని వాళ్ళు మిక్సీలో వేసుకోండి. ఏం చేస్తాం, నా దగ్గర ఉంది కానీ ఇప్పుడు నేను అది చేయలేక నేను మిక్సీలో వేసేసాను. అంతా ఈజీగా చేసేసుకోవాలి కదా, అందుకని ఇలా వేసేసుకున్నాను అనమాట. అక్కడక్కడ కొబ్బరి కొబ్బరి ఉండిపోయిందిలేండి, ఏం పర్వాలేదు, ఎలాగైనా తినేసేదే కదా. ఇలాగా మనం కలుపుకుంటూ ఉండాలి. పాకం వస్తుంది కాబట్టి చక్కగా ఇలా దగ్గరగా వచ్చే వరకు, ఉండ పాకం వచ్చేంత వరకు కలుపుకోవాలన్నమాట. మనం ఉండలు కట్టుకుంటాం కదా, అట్లాగా. మంట మాత్రం తగ్గించే పెట్టుకోండి కొంచెం, అంటే మీడియము లో మీడియం అలా పెట్టుకుని మీరు చేసుకోవాలన్నమాట. ఇంకా కొంచెం సేపు పడుతుంది ఇది అవ్వడానికి, కొంచెం టైం ఉంటుంది. ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇగో చూసారా, మొత్తం కొబ్బరికి అంతా మనం బెల్లం అంతా అంటుకుంది చూసారా, కొబ్బరి పాకంలాగా అంటుకున్నట్టు మనకు తెలుస్తుంది. తెల్ల తెల్లగా లేకుండా కొబ్బరి మొత్తం పీల్చేసుకుంది. ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే మాడుతుంది. ఇందాక వేసిన క్వాంటిటీ కంటే ఇప్పుడు కొంచెం తగ్గించి చూసారా, మనకి ఉండ అయిందని ఎలా తెలుస్తుంది అంటే మీకు అర్థమైపోతుంది. ఇది ఇలా కొంచెం వేసుకుని దీంట్లో వేసుకోండి. వేసుకుని కొంచెం చల్లగా అయిన తర్వాత ఊదుకుని ఊదేసి ఇదిగోండి చూసారా, చక్కగా ఉండ అయిపోయింది. ఇప్పుడు మనకి పాకం వచ్చేసింది కాబట్టి కాసేపు అది ఆరిపోతే కనుక కొంచెం గట్టిగా బిగుసుకుంటుంది అనమాట. మరీ గట్టిగా ఉండకుండా మరీ మెత్తగా ఉండకుండా చక్కగా తినడానికి బాగుంటుంది అనమాట ఇలా ఉంటే కనుక. ఇప్పుడు ఇది ఇలా అవుతూ ఉంటుంది కదా, ఆపేద్దాం ఇంక దీన్ని. ఇదిగోండి అమ్మ వాళ్ళు అయితే కనుక ఇంతే ఇలాగే చేస్తారు, అచ్చంగా పాతకాలం పద్ధతి అయితే. ఇప్పుడు మనం కొంచెం అన్నీ నేర్చుకున్నాం కదండి, కొంచెం హెల్దీ కావాలి కదా. కాబట్టి ఇదిగోండి బాదం పప్పులు, జీడిపప్పు వేసుకునే వాళ్ళు జీడిపప్పు వేసుకోండి, బాదం వేసుకునే వాళ్ళు బాదం వేసుకోండి, రెండు వేసుకునే వాళ్ళు రెండు వేసుకోండి. ఇవైతే నేను నేతిలో వేయించుకునే వాళ్ళు నేతిలో వేయించుకోండి, నేనైతే నెయ్యిలో వేయించలేదు. ఇది డ్రై రోస్ట్ చేసుకున్నాను, ఓవెన్లో పెట్టుకున్నాను అనమాట. మైక్రోవేవ్లో పెట్టేసుకుని ఇలా డ్రై రోస్ట్ చేసుకున్నాను. దీన్ని ఇప్పుడు నేను దీంట్లో వేసేసుకుంటాను అనమాట. ముక్కలు ముక్కలు చేసేసుకుని దీంట్లో వేసేసుకుంటాను. ఇది ఆల్మోస్ట్ అయిపోయిందండి, చాలా వరకు అయిపోయింది. ఇంకా దీన్ని దీంట్లో వేసి, ఇది ఒకటి ఉంటుంది కదండి, దీంట్లో వేసుకుని తిప్పేస్తే చక్కగా మనకి పొడి పొడిలాగా అయిపోతుంది, చిన్న చిన్న ముక్కల్లాగా వస్తుంది. తురిమేస్తాను, ఇది అందాక ఆపేస్తాను, అయిపోయింది కాబట్టి ఇంకా తురిమేసి చూపిస్తా. ఇదిగో చూడండి, స్టవ్ మీద దింపేసుకుని కింద పెట్టేసుకున్నాను. ఇదంతా వేసుకున్నా కదా, బాదం పౌడర్ వేసేసుకున్నాను ఇందులో నేను. ఇప్పుడు ఇలా కలిపేసుకుందాం, మొత్తం అంతా కలిపేలాగా కలిసేసుకుని ఇలా కలిపేసుకోవాలన్నమాట, మొత్తం దీనికి అంతటికి పట్టేటట్టు. ఈ డ్రైనట్ పొడి అంతా ఇలాగ బాదం పొడి మొత్తం దీంట్లో కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. బాదం మనం సన్నగా చిన్న చిన్న పలుకుల్లో వేసుకున్నాం కదండి, ఇలాగ మొత్తం అంతా కలిపేసుకుని ఉండలు చేసేసుకోవడమేనండి. పెద్ద బ్రహ్మాండం ఏం లేదు, కానీ వేడివేడిగా ఉండలు చేయడం కష్టం అవుతుంది. నాకైతే అస్సలు వేడి పట్టదు. చూడండి ఇట్లా ఉండలు అయిపోతాయి అన్నమాట చక్కగా. నేను అచ్చులాగా వేసేసుకుని ప్లేట్లో ఇలా కట్ చేసేసుకోవచ్చు అండి, అలా కూడా వేసుకోవచ్చు. దీంట్లో నెయ్యి కానీ నూనె కానీ వేయాల్సిన అవసరమే లేదు. కొబ్బరిలో ఎలాగో ఆయిల్ ఉంటుంది కాబట్టి వేయక్కర్లేదు. పైన కొద్దిగా నెయ్యి వేసుకునే వాళ్ళు వేసుకుంటే, నేనైతే వేయను.
ఇదిగోండి మన లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. కొబ్బరి లడ్డూలు, కొబ్బరి ఉండలు చాలా హెల్దీగా చేసుకున్నాం కదా. దీంట్లో మనం బాదాం పప్పు వేసుకున్నాము. మీరు నేతిలో వేసుకునే వాళ్ళు నెయ్యిలో వేయించుకుని వేసుకునే వాళ్ళు నేతిలో వేయించుకోండి. నేను నెయ్యి తినకూడదు కాబట్టి నెయ్యి కొన్ని రోజులు ఆపేస్తాను తినడం, అందుకని నెయ్యి వేయట్లేదు. ఇప్పుడు రవ్వ లడ్డు, అదే రవ్వ కేసరి, మనం అదేంటి చక్కెర పొంగలి ఇలాంటి వాటికి కొంచెం నెయ్యి పడుతుందండి. నెయ్యి వేసుకుని చేస్తాను అప్పుడు మాత్రం. ఇది దీంట్లో అంత ఇంపార్టెంట్ కాదు కాబట్టి ఇంకా వేయలేదనమాట. అలాంటివి నేను కొంచెమే తింటానమాట. నెయ్యి వేసుకున్నది జస్ట్ ప్రసాదం మనం రుచి చూడాలి కాబట్టి కొంచెం అట్లా రుచి చూస్తాను. కొన్ని రోజులు నెయ్యి వాడడం ఆపేస్తానమాట. మన హెల్త్ కోసం డాక్టర్ చెప్పినప్పుడు మన కోసమే కాబట్టి నేను పాటిస్తాను, అందుకని ఇలా చేసుకుంటున్నాను. లేదంటే కనుక అది వరకు వంటల్లో అన్నీ కూడా నేను నెయ్యితోటే చేసేదానండి. మజ్జిగ పులుసులు, మెంతి మజ్జిగలు, ఆ తర్వాత పప్పు, వీటన్నిటికీ కూడా నెయ్యే వాడేదాన్ని. మీరు పాత వీడియోలన్నీ చూస్తే కనుక మీకు అర్థమైపోతూ ఉంటుంది. మెంతి మజ్జిగలు, మజ్జిగ పులుసులు లాంటి వాటిల్లో ఖచ్చితంగా నెయ్యే పోపు పెట్టాలండి. కానీ నేను తినకూడదు కాబట్టి నేను ఆ నెయ్యిని అనేది వాడడం మానేశాను అనమాట. నెయ్యి వేసుకుంటేనే దాని రుచి బాగుంటుంది. కంపల్సరీ నెయ్యి వేసుకోవాలన్నమాట. మజ్జిగ వాటికి నెయ్యే మంచిది కాబట్టి నెయ్యి వేసుకోవాలన్నమాట. సో ఇట్లా చేస్తున్నందుకు మీకు ఎలా కావాలో మీరు చూసుకుని అట్లా మార్చుకుని చేసుకునే ప్రయత్నం చేసుకుని, నాకు ఎలా కావాలో, నాకు ఎలా డాక్టర్ చెప్పారో ఆ విధంగా నేను చేసుకుంటున్నాను. మీరు మార్చుకుని కూడా చేసుకోవచ్చు, ఓకేనా? అయితే మన లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. చూసారా ఎంత బాగున్నాయో, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. అలాగే ఉండ కూడా వచ్చింది చూడండి, చూసారా? ఇది మీకు 10-15 డేస్ ఉన్నా కూడా ఏమీ కాదండి, చక్కగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు, బయట పెట్టుకోవచ్చు. మీకు ఒకటి నేను తుంపి చూపించిన చూడండి ఎంత జ్యూసీగా ఉంది, అలాగే ఉండ కూడా వచ్చింది, సాఫ్ట్గా ఉంది. అయితే ఈ వీడియో నేను ఏం చేస్తానంటే రేపు అప్లోడ్ చేస్తానండి. ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు నేను ఉపవాసం ఉండి ఇవి చేశాను. చలివిడి చేయడం మీకు వీడియోలో ఉందని చెప్పాను కదా, ఆ చలివిడి కూడా చేసేసిన తర్వాత మీకు అది కూడా ఈ దీంట్లో యాడ్ చేస్తాను, ఆ క్లిప్ కూడా దీంట్లో యాడ్ చేస్తాను. ఈ వీడియోలో యాడ్ చేసిన తర్వాత ఈ వీడియో మొత్తం రేపు వస్తుందన్నమాట. రేపైతే మీరు చూసేసేయండి, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూస్తారని అనుకుంటున్నాను. చూసే ముందు లైక్ ఇవ్వండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు, ఫాస్ట్గా పెరగాలంటే మీరు ఒక 10 మందితో చెప్పాలి, 10 మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. అలాగే చూసేవాళ్ళు హైప్ ఇవ్వండి ప్లీజ్. వారంలో 3 సార్లు మాత్రమే ఇవ్వచ్చండి హైప్ అనేది. ఆ 3 సార్లు చూసి మీరు హైప్ ఇవ్వండి, సరేనా? అయితే ఉంటాను, ఇక్కడికి ఉంటాను, బాయ్ బాయ్. మరి ఆ క్లిప్ యాడ్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను, కొంచెం చలివిడి చేసిన వీడియో చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి ఈజీ ఈజీ రెసిపీస్ అన్నీ కూడా సింపుల్గా క్విక్గా చేసుకునే రెసిపీస్ అన్నీ మన ఛానల్లో వస్తూ ఉంటాయి, తప్పకుండా వాచ్ చేయండి. ఉంటానే, బాయ్.
Love you all. ఇదిగోండి చలివిడి కూడా చేయడం అయిపోయింది. చూసారా? చూడండి చక్కగా సాఫ్ట్గా మంచిగా భలే ఉంటుంది, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఎక్కువ కొబ్బరి వేసి చేసిన చలివిడి అనమాట, పచ్చి చలివిడి. అలాగే పిండి మిగిలిందనమాట, మిగిలేలాగే వేసుకున్నాను నేను. ఎప్పుడు కూడా పిండి మిగిలేటట్టు వేసుకోండి. మిగిలిన పిండి మనం చక్కగా దోశలు వేసుకోవచ్చు, దోశలు చాలా బాగా వస్తాయి ఈ పిండితో చేసుకుంటే కనుక. ఇది ఈ పౌర్ణమి రోజు నేను ఇలా చేసుకుంటున్నానండి. చలివిడి ఇలా చేయడం అయింది. నచ్చితే మరి లైక్ ఇవ్వండి.
ఇదిగోండి చలివిడి చేసేసుకున్నాను. అలాగే పానకము, వడపప్పు, పళ్ళు, ఇలా 365 ఒత్తులు వెలిగించుకున్నాము. నేను మా వారు ఇద్దరు వెలిగించేసుకున్నాము. అంటే లోపల వెలిగించుకున్నాను అనమాట. బయట బాల్కనీలో వెలిగించుకుంటే మొత్తం వర్షం అది వచ్చి గాలిగా కొండెక్కుతాయి కదా, అందుకని ఇట్లా ఒక ప్లేట్లో ఇతర పళ్ళల్లో ఇసుక వేసుకుని, ఇసుక మీద ముగ్గు పెట్టుకుని, ఇలా ఒక ప్రమిద పెట్టుకుని, ప్రమిద మీద చిప్ప పెట్టి, చిప్పలో ఏమో కొబ్బరి చిప్ప పెట్టి, దాంట్లోనేమో ఇట్లా ఒత్తులు వేసి వెలిగించుకున్నాం అన్నమాట. ఇదండి ఇలా తులసి మొక్క పెట్టుకుని నేను ఇలా పూజ చేసుకున్నాను. పౌర్ణమి పూజ ఇట్లా కంప్లీట్ అయిందనమాట. యాక్చువల్లీ ఇంకా చంద్రుడు రాలేదు. ఇలా కిటికీలోంచి మాకు చంద్రుడు ఇలా కనిపిస్తూ ఉంటాడు ఇక్కడ. ఇంకా ఇప్పుడు రాలేదు ఇంకా చంద్రుడు.